ముకుంద మురారి కృష్ణల మనస్తత్వాన్ని క్షుణ్ణంగా తెలుసుకొని వాళ్ళ వీక్నెస్ని పట్టుకొని ఆట మొత్తం ఆడిస్తూ ఉంది. ఇక కృష్ణని అడ్డం పెట్టుకొని ఇంట్లో ఉండేలాగా చూసుకుంది. ఇక మురారిని అడ్డం పెట్టుకొని ఇప్పుడు మురారితోనే ఆదర్శ్ని ఇక్కడి నుంచి పంపించేసేయాలని, శోభనం క్యాన్సిల్ చేయించాలని, లేదంటే చచ్చిపోతానన్నట్టు బెదిరిస్తుంది. ఈ విషయం ఇంట్లో ఎవరికి చెప్పినా కూడా చచ్చిపోతానన్నట్టు చెప్తుంది. ఇక దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు మురారి. ఏంటి ముకుంద ఇంకా కూడా మారలేదు, తన మనసులో ఇంకా నేనే ఉన్నానని చెప్తుంది ఏంటి అన్నట్టు. ఇక ఆదర్శ్ ఏమో వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి, నేను మూడు రోజులు ఎక్కడికి బయటికి రానురా, మా ఇంట్లో శోభనం ఏర్పాటు చేశారని సంతోషంగా చెప్పుకుంటూ ఉంటాడు. ఆ విషయం రేవతి వింటుంది, మురారి వింటాడు. మురారి ఆదర్శ్ని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. నువ్వేమో ఇష్టం పెంచుకుంటున్నావో ముకుంద మీద, ముకుంద మాత్రం ఇలా ప్రవర్తిస్తుంది అన్నట్టు. ఇక ముకుంద ఆదర్శ్ కూర్చొని ఉంటే కృష్ణ కాఫీ తీసుకుని వెళ్తుంది. ఒక కాఫీ తీసుకొచ్చింది. సరే ఆదర్శ్ నువ్వు తాగు అంటే, లేదు ముకుందకి ఇవ్వు అన్నట్టు చెప్తూ ఉంటే, నేను ఆల్రెడీ తాగేసాను ఆదర్శ్ నువ్వు తాగు అన్నట్టు ముకుంద చెప్తుంది. ఎందుకు ఒకరి మీద ఒకరు వాదేసుకుంటారు, ఇద్దరూ కలిసి వన్ బై టూ తాగండి అన్నట్టు కృష్ణ చెప్పడంతో ఆనందంగా అయితే ఆదర్శ్ చూస్తూ ఉంటాడు. కానీ ముకుంద మాత్రం షాక్ అవుతుంది. ఈ కృష్ణ ఏదో ఒకటి పెడుతూనే ఉంటుంది, ఇప్పుడు ఇద్దరం కలిసి ఒకే కాఫీని ఇద్దరం తాగాల, ఏంటి ఈ పరిస్థితి నాకు అన్నట్టు ముకుంద ఆశ్చర్యంగా కంగారుగా చూస్తూ ఉంటుంది కృష్ణ.